ఈరోజు మందమర్రిలో మన ఇఫ్తార్ చే విందు చే ఇఫ్తార్ చేయడం జరిగింది. మన ముస్లిం సోదరులందరూ కూడా ఫాస్ట్ బ్రేక్ చేసి వారు నమాజ్ చదివి, వారు ఏదైతే ఈ నెల రోజులు వారు ఒక చిత్తశుద్ధితో వారు ఉపవాసం ఉంటూ మంచి ఆలోచనలు తీసుకొచ్చి మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ రంజాన్ ఏదైతే ఉందో ఖురాన్ నేర్పించిన విషయము అందరూ ముస్లిం సోదరులందరూ కూడా పాటించడం జరుగుతుంది.
ఈ ఉపవాసం ఉండడము, అందరితో కలిసిమెలిసి ఉండడము, ఇది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే దీని వలన ఈ ఏదైతే ముస్లిం సోదరులందరూ కూడా ఈ ఫాస్టింగ్ చేస్తూ ఈ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ ఒకటి డెవలప్ చేసుకుంటారనమాట. ఎందు అది ఇతర ముస్లిం సోదరులకు సహాయపడడము, ఆ, ఎవరైతే నిజంగా బీద ప్రజలు ఉన్నారో వారికి స- సహాయపడడం, ఇవన్నీ మంచి ఆలోచనలు ఏదైతే ఖురాన్ నేర్పించిందో ఈ రంజాన్ సమయంలో వారు నేర్చుకుని అందరితోని ఆ, ఒక స్ట్రాంగ్ మెసేజ్ అందరికీ కూడా వాళ్ళు పంపిస్తుంటారు. ఈరోజు ఏ- ఏదైతే సంవత్సరం అన్ని సంవత్సరాలలో ఈ ఈ- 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 ఈ ఇఫ్తార్ గురించి ఈ ప్రత్యేకంగా మా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో అటెండ్ చేస్తూ నేను ఇంతకుముందు కూడా మా ముస్- ముస్లిం సోదరులకు చెప్పినాను, సుమారు డెబ్బై లక్షల రూపాయలు ముస్లిం సోదరులకు షాదీ ఖానా గురించి, కబ్రిస్తాన్ రోడ్ గురించి, ఇవన్నీ కోసము అన్ని క్యాతనపల్లి, చెన్నూరు టౌను, మన మందమర్రి, ఈ అన్ని చోట్ల ఆర్కేపీ ఇక్కడ అన్ని చోట్ల కూడా నిధులు పెట్టడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ కోడ్ రావడం వలన, ఎన్ని స- నాలుగైదు నెలలు కోడ్ రావడం వలన, పర్మిషన్ రావడం వలన ఆ, టైం అయింది. కానీ త్వరలోనే వారు ఏదైతే ఆశించిందో అది పూర్తి చేయడానికి నేను కృషి చేస్తాను. Thank you.